జనం ఈ పాపం ఎవరిది అని చర్చించసాగారు. వాళ్ళల్లో కొందరు సంతర్పణ చేసిన వ్యక్తిదన్నారు. ఇంకొందరు గాలిదని, గద్దదని, పాముదని తలకో రకంగా వాదిస్తున్నారు. ఆ సమయానికి నారదుడు వచ్చాడక్కడికి. జరిగిందంతా విని సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువుకు విషయం వివరించి, తాత, ఈ పాపం ఎవరిది అని అడిగాడు. అప్పుడు మహావిష్ణువు, నాయనా నారదా విను, సంతర్పణ చేయాలనుకోవడం తప్పు కాదు. పెరుగులో విషం కలిసిన విషయం అతనికి తెలియదు కదా, అందుకే ఈ పాపం అతనికి చెందదు. పెరుగు తెచ్చిన స్త్రీ తగు జాగ్రత్త తీసుకొనే తెచ్చింది. గంపలో గుడ్డ ఎగిరిపోవడం, అందులో విషం పడడం ఆమెకి తెలియదు కనుక ఈ పాపం ఆమెది కాదు. గాలి లక్షణం వీచడమే, అది ధర్మమే కదా. గాలికి గుడ్డ ఎగిరిపోయిన పాపం గాలిది కాదు. గద్దకు పాము ఆహారం కనుక పామును తన్నుకు వెళ్ళింది కాబట్టి ఈ పాపం గద్దది కూడా కాదు. పాము ప్రాణం పోతుందనే భయంతో